నేను మైదాకు పెట్టుకున్నాను చేతులకి అని మా పక్కకున్న ఆంటీని అడిగితే, ఎక్కడుంటుంది, ఇక్కడ దొరుకుద్దో లేదో అని అనుకుంటే, మా పక్కింటి ఆంటీ నీకెందుకురా నేను చూపిస్తా అని చెప్పి తీసుకెళ్ళింది. నిజంగా నేను షాక్ అయినా అండి. ఎందుకో తెలుసా? ఈ మైదాకు ఇదంతా మీకు చూస్తున్నారా, ఇదంతా చిన్న చిన్న మైదాకు చెట్లు అన్నమాట. అంటే ఎంత చిన్నగా ఉన్నాయంటే చాలా చిన్నగా ఉన్నాయి అండ్ చాలా చెట్లు ఉన్నాయి. మళ్ళీ లేతగా చాలా ఫ్రెష్గా ఉంది. అసలు ఇది ఎక్కడుంది తెలుసా మీకు? రోడ్డుకి రోడ్డు మధ్యలో ఉంటుంది చూడండి. రోడ్డు మధ్యలో అటుకు ఇటుకు రోడ్డు మధ్యలో ఉండే ఆ ఏరియాలో ఈ చెట్లు పెట్టిండ్రు. నిజంగా ఎవరి ఐడియానో కానీ చాలా గ్రేట్ అండి వాటి ఐడియా. నిజంగా చెప్పాలంటే ఎంతమంది తీసుకుపోతుర్రో మా దగ్గరలో ఉన్న దరిదాపులో ఉన్న అందరూ కావాల్సిన అంతా నచ్చినప్పుడు అంతా తీసుకొని వెళ్తున్నారు చూడండి. రోడ్డుకి ఇటు ఇటు రోడ్డు మధ్యలో ఈ గోరింటాకు చెట్లు. అసలు నిజంగా నాకు ఈ ఐడియా సూపర్ అనిపించింది. పెట్టిన వాళ్ళకి నిజంగా చాలా thanks అండి. ఎందుకంటే మాకు ఎన్ని ఒక టూ డేస్కి ఒకసారి కావాల్సిందన్నా కూడా చాలా ఇక్కడ నుంచి అంతవరకు మీకు కనిపిస్తుందా, మొత్తం ఆల్మోస్ట్ ఇదే పెట్టిర్రు. మేము మేము తీసుకొచ్చినాం, మేము కూడా చాలా కోసుకొచ్చినాం. చూడండి ఎంత తీసుకొచ్చినామో, పెద్ద కుప్పనే అయిపోయింది. అసలు ఎంతమందికి అయితే ఒక టెన్ మెంబర్స్కి అవుతుందేమో అన్నంత తీసుకొచ్చినాం మేము. అండ్ చాలా లేతగా కూడా ఉంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, చాలా మంచి ఆకు కూడా వెళ్ళింది. అంటే మేము ఒక ఫైవ్ మినిట్స్, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే ఇంత పెద్ద చాలా ఆకు తెంపేసినాము. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆమె చెప్తే నేను ఏమో అనుకున్నా కానీ అసలు ఎట్లుంటుందో పెద్ద ఎక్కడికి చెట్లలోకి వెళ్ళాలేమో, పాములు ఉంటాయేమో అనుకున్నా కానీ నడి రోడ్ మీద, రోడ్ మీద అండి, లిటరల్లీ రోడ్ మీద అటు ఇటు ఈ రోడ్డుకు మధ్యలో ఉంది కదా, చూపించిన కదా. అండ్ పెద్ద పెద్ద చెట్లు కూడా కాదు, చిన్న ఏదో పూల చెట్లు, కనకాంబరం చెట్లు అలా ఉంటాయి చూడు, అట్లుంది మైదాకు చెట్టు కూడా. ఆ చెట్లకి వెళ్ళింది. ఎంత లేతగా ఉందంటే ఇంకా ఇంకెళ్తుంది, ఇంకా కోస్తే ఇంకెంత పెద్ద బస్తాడో లేకపోతే ఎంత వెళ్తుందో నాకు తెలియదు. ఒక వంద మంది పోయినా అంతమందికి దొరికే అంత ఉంది అక్కడ మైదాకు.